అందరికీ నమస్కారం. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వికలాంగులకు సరైన న్యాయం చేస్తుందా? వికలాంగులకు కాంగ్రెస్ ఇచ్చిన హామీలను నిలబెడుతుందా? వీటిపై రాష్ట్ర వ్యాప్తంగా మన వికలాంగుల సంఘాలు ఏమి ఆలోచిస్తున్నారు, ఏమి అనుకుంటున్నారు అని ఒకసారి మనం పరిశీలిస్తే, మరి ఇటీవలనే రాష్ట్ర వ్యాప్తంగా బీసీ గణన, ఎస్సీ వర్గీకరణ, అదేవిధంగా రాజీవ్ యువ వికాసం, అంటే ఇలాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి చర్యలు చేపడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం వికలాంగుల విషయంలో వికలాంగులకు ఆర్థిక పరంగా ప్రభుత్వానికి భారం లేని అంశాలను కూడా ఎందుకు పరిశీలించడం లేదని వికలాంగుల సంఘాలు ఆందోళన చెందుతున్నాయి. అయితే ముఖ్యంగా ఒక విషయం, ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఇచ్చిన ఒక హామీ పేజీ నెంబర్ 9/8 ప్రకారం స్థానిక సంస్థల్లో వికలాంగులకు ప్రాతినిధ్యం ఛత్తీస్గఢ్ మాదిరిగా అని చెప్పడం, మరి వికలాంగుల సంఘాలన్నీ కూడా ఛత్తీస్గఢ్ నుంచి ఆ ఛత్తీస్గఢ్ మాదిరి ఏముందని పరిశీలిస్తే ప్రతి గ్రామ పంచాయతీకి ఒక మహిళ, ఒక పురుషుడు వికలాంగుల్ని నామినేట్ చేసే సౌకర్యం ఉండటం, మరి దీని ప్రకారం తెలంగాణలో దాదాపు 12,750 అంటే దాదాపు 13,000, అంటే ఇంకేమైనా గ్రామ పంచాయతీలు టైం మీద పెరుగుతాయి, అంటే 26,000 మందికి రాజకీయపైనటువంటి చారిత్రాత్మక అవకాశం ఉంది. మరి గుర్తించిన వికలాంగుల సంఘాలు మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పార్టీ పరంగా కావచ్చు, All India Congress Committee incharge Meenakshi Natarajan స్థాయి, మరి ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి గారి ప్రధాన సలహాదారులు వేం నరేందర్ రెడ్డి, మంత్రులు, ముఖ్యంగా ముఖ్య పాత్ర పోషించాల్సిన PCC అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్, అంటే వీళ్ళందరికీ కూడా ఎవరికైతే పాలసీ మేకర్స్, ఎవరైతే విధాన నిర్ణయాల్లో ప్రముఖులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కలవటం, వాళ్ళందరినీ కూడా ఒప్పించటం, వాళ్ళందరూ కూడా దాన్ని ఇది మంచి మంచి విషయము, ఇది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన అంశం, వికలాంగులకు ఒక బృహత్తరమైనటువంటి సాధికారతనిస్తుందని మరి అందరూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ విషయంలో హామీ వచ్చిందా అని మనం ఒకసారి పరిశీలిస్తే PCC అధ్యక్షులు గారైతే అడ్వాన్స్గా మేము ముఖ్యమంత్రి గారికి ఒకసారి లెటర్ రాశాం, మళ్ళీ లెటర్ రాస్తున్నాను, తప్పకుండా అవుతుందని హామీ కూడా ఇవ్వటం జరిగింది. ఈ హామీని మరి అడ్వకేట్ల సాక్షిగా మరి వికలాంగుల సంఘాలకు సలహాదారులైన రపోల్ భాస్కర్ గారి ఆధ్వర్యంలో ఒక నలుగురు అడ్వకేట్స్ కలిసి PCC గారిని కలిసినప్పుడు కూడా ఇది అయిపోతుంది, ఈ విషయంలో చింత అవసరం లేదు, వికలాంగులకు ఖచ్చితంగా మేము మా కాంగ్రెస్ హామీ నిలబెడుతున్నాము, స్థానిక సంస్థల్లో, పంచాయతీల్లో మరి అన్ని స్థాయిల్లో కూడా వికలాంగులకు అవకాశాలు కల్పిద్దాము అని ఇచ్చిన హామీతో వికలాంగులు కొంతవరకు సంతోషం వ్యక్తం చేయటం జరిగింది. కానీ ఒక నెల రోజుల నుండి కారణాలు ఎలాంటివైనా కావచ్చు, కానీ దీనిపై ఎలాంటి స్పందన రాకపోవటం మళ్ళీ వికలాంగుల సంఘాల్లో ఒక ఆవేదన, ఆందోళన ప్రారంభమైంది. ఈ విషయంలో మరి వికలాంగుల సంఘాలతో మనం కొంతమంది అభిప్రాయాలు కూడా తెలుసుకున్నప్పుడు మరి వారి రాజకీయపరమైన అంశంలో మాట ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ఎందుకు పట్టించుకోవటం లేదు? ఓటు బ్యాంకు లేదనా, లేదా వికలాంగులంటే ఒక చులకన, లేదా వికలాంగులంటే సరే తర్వాత చూద్దాం, వీళ్ళ అంశాలన్నిటిపైన ఒక విధమైన వివక్ష, మరి ఇన్ని రకాల ప్రశ్నల మధ్య మరి వికలాంగుల ఓట్లను కూడా మనం ఒకసారి పరిశీలిస్తే.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.